తర్వాతే ఆ డైమండ్ని మనం ధరించగలుగుతాము, ఆ గోల్డ్ని మనం ధరించగలుగుతాము, ఆ విశిష్ట పదార్థాల్ని కూడా మనము ఉపయోగంలోకి తీసుకురాగలుగుతాము. అలాగే మనిషి పుట్టుక కూడా ఎలా ఉంది అంటే అది ఒక్క మామూలు పిండము మాత్రమే. మనందరము తల్లి గర్భంలో ఉన్నప్పుడే గర్భ సంస్కారము చేయాలి అని అంటారు. అంటే ఏంటిది? బిడ్డ కడుపులో గర్భంలో వచ్చే ముందే ఆ జీవాత్మ ఎవరైతే వస్తున్నారో, ఆడది కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, వచ్చిన తర్వాత ఆ పిండాన్ని మంచి సంస్కారయుక్తం యుక్తవంతంగా మార్చేదే కర్తవ్యము మన తల్లిదండ్రులది ఉంటుంది. అలా మార్వలేదనుకోండి, పెద్దగైన పిల్లలు ఎప్పుడన్నా చెడు పని చేస్తే ఏమంటారు? ఏంటయ్యా ఇలాంటి పని చేసింది, అసలు ఎవరు ఎవరికన్నారమ్మా అసలు వీళ్ళని ఒక తల్లుని బూతుగా మాట్లాడతారు. అది తెలుగులో కానివ్వండి, ఇంగ్లీష్లో కానివ్వండి, ఏ భాషలో మీరు కూడా వెళ్ళినా ఒక మనిషి తప్పుడు పని చేశారు అంటే తల్లిని ఒక చెడు మాట అంటారు. ఏంటమ్మా తల్లి అసలు ఎవరు కనింది అంటారు. ఎందుకు అంటే తల్లి మాత్రమే సంస్కారాన్ని ఇవ్వ ఇవ్వగలుగుతుంది. తల్లి మాత్రమే సంస్కారాన్ని ఇవ్వాలి. ఈ సంస్కారం ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే గర్భంలో ధరించే ముందు నుంచే మొదటి సంస్కారం ప్రారంభమవుతుంది. గర్భ సంస్కారము అంటే ఏ పిండమైతే నా గర్భంలో నేను ధరిస్తానో ఆ ధరించిన బిడ్డను నేను ఈ సృష్టికి ఒక మంచి మనిషిగా మార్చిని ఇవ్వాలి అన్న దాన్నే మనము సంస్కారము అంటాము. అది ఎవరు చేస్తారు? అది తల్లిదండ్రులు చేస్తారు. దానిలోనూ ఎక్కువ మహాత్మ్యము, ఎక్కువ కర్తవ్యము తల్లికి ఉంటుంది. కాబట్టే మన దగ్గర చూడండి, సన్యాసులు సన్యాసం ధరించిన తర్వాత తండ్రికి నమస్కారం లేదు, కానీ తల్లికి నమస్కారం ఉంది. ఎందుకు అంటే నేను ఇలా మార మంచి మనిషిగా మారాను, సమాజానికి ఉపయోగపడుతున్నాను అంటే దానికి కారణం నా తల్లి. అది సంస్కారము. ఇలాగా షోడశ సంస్కారాలు మన దగ్గర ఉన్నాయి. అంటే ఇరవై నాలుగు అంటారు కొంతమంది, పదహారు, పదహారులోనూ మూడు ప్రాముఖ్యలు మనము అనుకుంటాము. ఏంటిది అంటే ఉపనయన సంస్కారము, వివాహ సంస్కారము, అంత్యేష్టి సంస్కారము, మూడు సంస్కారాలు. వీ ఈ మూడింటికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంత్యేష్టి అంటే ఇంకా అందరూ చేస్తారు, దాని ఇక్కడ మంచి పర్వంలో మాట్లాడుకునే అవసరం లేదండి. రెండోది వివాహము. దాదాపు తొంభై ఐదు శాతం మనుషులు అందరూ పెళ్లి చేసుకుంటారు కాబట్టి వివాహము అన్న ప్రసంగం ఇప్పుడు నేను చెప్పను, కానీ అదొక సంస్కారము. అలాగే ఒక మనిషి మంచిగా పుట్టాలి, పెరగాలి, ఒక మంచి పరివారాన్ని ఇవ్వాలి, మంచిగా చావాలి అంటే ఇవన్నీ జరగాలి అంటే తనకు యథాయోగ్యమైన సమయంలో ఉపవీతము, యజ్ఞోపవీతము ధారి ధారణం చేయాలి. ఏ వయసులో చేయాలి అంటే గర్భాష్టమి, తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనం గనక గణితం చేస్తే ఆ పిల్లవాడికి ఎనిమిదవ సంవత్సరం వచ్చింది అంటే గర్భ యజ్ఞోపవీత సంస్కారము ఉపనయనము, బ్రహ్మోపదేశము చేయాలి. కానీ ఇప్పుడు ఏమైపోయింది అంటే ఎవరు చేస్తారండి ఇవన్నీ? సంధ్యావందనాలు, పూజలు, పురస్కారాలు ఇవన్నీ ఎవరు చేస్తారు? మాకు ఓపిక లేదు. కానీ మరి పెళ్లి చేయాలి అంటే చెప్పాలి కదా, మా వాడు బ్రాహ్మణుడు, ఉపవీతుడు అని చెప్పడానికి ఒక ఏంటంటే పెళ్లి చేసుకోవాలి అంటే ఒక అర్హత లాగా, జస్ట్ ఒక సర్టిఫికెట్ లాగా పెళ్లికి ముందు పిల్లల్ని మనము ఉపవీతులుగా చేస్తున్నాము. కానీ చిన్నప్పుడే ఈ ఉపనయన సంస్కారము అనేది జరగాలి. అది కొంతమంది చేస్తారు, తొందరగా చేస్తారు. ఎవరు అంటే దాన్ని మాహాత్మ్యము తెలుసుకున్న వాళ్ళు చేస్తారు. ఇప్పుడు పిల్లలకి యజ్ఞోపవీతం ధరించాం కదండి, ఆ పిల్లలందరూ ఇప్పుడు స్కూల్కి వెళ్తారా? ఇప్పుడేంటమ్మా మేము స్కూల్కి వెళ్ళేది అంటారు. Because యజ్ఞోపవీతం జరిగిన తర్వాత ప్రారంభమయ్యేది ఏంటిది? ఉపనయనము. అంటే దగ్గర, ఉప అంటే దగ్గర, నయనము అంటే దృష్టి. ఏ దృష్టిని ఆ పిల్లలకి ఇస్తున్నాం మనము అంటే ఒక మంచి మనిషిగా నువ్వు మారాలి. నువ్వు పుట్టింది ఏదైతే ఉందో ఈ సమాజంలో.
ఇంకెవరైనా ఆశీర్వచనం తీసుకునే వలసిన ఉంటే త్వరగా వచ్చేయండి.
ధర్మేణ హీన పశుభిః సమాన. మనిషి గనక మంచి మార్గంలో నడవకుంటే ఆ మనిషి ఏ జాతికి చెందినా కూడా పశు సమానమే అని చెప్పారు. కాబట్టి చిన్న పిల్లలకి ఎప్పుడైతే విద్య ప్రారంభం అవుతుందో దానికి ముందే యజ్ఞోపవీతం ధరించాలి అన్న పద్ధతి. అయితే యజ్ఞోపవీతం ధరించిన తర్వాత ఏం జరుగుతుంది అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే పూజలు పునస్కారాలు చేయాలి అంటే సంధ్యావందనము అనుకుంటారు. కానీ అలా కాదు. సంధ్యావందనానికి యజ్ఞోపవీతం ధరించడానికి సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పడానికి మనకు సమయం లేదు, కానీ నేను ఒక చిన్న మాట చెప్తానండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపరి పతేర్యత్. దాంట్లో ఏమంటారు అంటే యజ్ఞోపవీతం ఎలాంటిది? పరమం పవిత్రం. మామూలుగా యజ్ఞోపవీతం అంటే మనం ఏదో మామూలుగా ఏదో తాడు వేసుకున్నాము అంటారు. కానీ యజ్ఞోపవీతం ఏం చేస్తుంది? బలమస్తు తేజః. ఇప్పుడు చెప్పండి, యజ్ఞోపవీతం వద్దు, దేవుడు వద్దు, రాముడు వద్దు, కృష్ణుడు అన్న వద్దు అన్నవాళ్ళు చాలా మంది దొరుకుతారు. కానీ ఇప్పటి సమాజంలో ఎవరైనా నాకు బుద్ధి వద్దు, తేజస్సు వద్దు, నాకు శక్తి వద్దు అన్న వాళ్ళు ఎవరైనా దొరుకుతారా? ఖచ్చితంగా కాదు. అందరికీ మనందరికీ బుద్ధి, మంచి దృష్టికోణము, శక్తి, ఆయుహు, ఆరోగ్య, బలహ ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఎలాగా వస్తాయి అంటే ఆ మనిషి మీద సంస్కారం జరిపితేనే ఆ మనిషి బలవంతుడు, శక్తివంతుడు, బుద్ధిమంతుడు, ఏ మార్గంలో వెళ్ళాలి, there will be confusions, నేను ఏం చేయాలి ఏం చెయ్యకూడదు అన్నది ఎప్పుడు మనం చెప్పగలుగుతాము అంటే చిన్నప్పుడే నేర్పిస్తేనే ఆ చిన్న బాలుడు ఒక దేశ కార్యము, ఒక రాష్ట్ర కార్యము, ఒక మంచి సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మారుతాడు. అది ఎప్పుడు చేయాలి అంటే చిన్నప్పుడు చేయాలి.
అందుకోసము ఇది ఉపనయన సంస్కారము, పిల్లలకి మంచి దృష్టిని ఇచ్చే సంస్కారము. అంతేకాని ఏదో ధరించాం కదండి తాడు, మనము వీపు గోక్కోవడానికో లేదంటే తాళం చెవి పెట్టడానికో మన సేఫ్టీ పిన్స్ పెట్టడానికో కాదు. ఇది మూడు ధరించడానికి చాలా పెద్ద సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. కానీ ఇప్పుడు నాకు సమయం లేదు, ఎందుకంటే మీరు వినడం కూడా ఎక్కువ మంది వినలేకపోతున్నారు. కానీ నేను సూక్ష్మంగా చెప్పేది ఏంటంటే, యథా సమయంలో జరిగితేనే దీని యొక్క పరివర్తన ప్రభావము మీరు తెలుసుకోవచ్చు. చిన్న పిల్లలకి మంచి ప్రభావం రావాలి, మంచి వాక్కు శక్తి రావాలి, మంచి పర్సనాలిటీ డెవలప్ అవ్వాలి. ఇప్పుడు పిల్లల్లో మనం చూస్తున్నాము ఫోకస్ అనేది ఉండట్లేదు. ఒక్క మీరు నేను ఒక మాట చెప్పగలుగుతానండి, మొబైల్ తీసుకొని ఒక్క వీడియోని మని మీరు ఒకటే వీడియోని అరగంట సేపు చూడగలిగారు అంటే you are focused. ఇప్పుడు ఏమవుతుంది, ఒక నిమిషం చూస్తాము, మళ్ళీ రెండు ఒక టూ సెకండ్స్ చూస్తాము, మళ్ళీ ఇలా స్క్రాల్ డౌన్ చేస్తుంటాం. ఎందుకు అంటే there is no focus. ఆ ఫోకస్ రావాలి అంటే ఆసనము, ధ్యానము, ప్రాణాయామము, మంచి బలము, మంచి శక్తి, ఆయుహు, ఆరోగ్యము ఇవన్నీ రావాలి అంటే దానికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే ఉపనయన సంస్కారము యథాయోగ్యంలో యథా సమయంలో జరిగితేనే ఇవన్నీ ప్రభావాలు మీరు పిల్లల్లో చూడగలుగుతారు. మా ఇంట్లో మా తమ్ముడు బాబుకి మేము ఐదు సంవత్సరాలకి ఉపనయనం చేసేసాము. ఎందుకు అంటే అప్పటి నుంచి వాళ్ళ వాళ్ళు అభ్యాసం అనేది ప్రారంభిస్తారు. అభ్యాసము నేర్చుకోవాలి, మారాలి అనేది పెద్దగైన తర్వాత కాదు, మంచి మనిషిగా మార్చాల్సింది, మనమందరం మారాల్సింది చిన్న వయసులోనే. కాబట్టి ఈ వయస్సుకు యథాయోగ్య ఆయువు కూడా చెప్పారు. ఎనిమిది నుంచి మరీ లేట్ అయిపోయింది అనుకోండి పదకొండు సంవత్సరాలే, దానికన్నా లేట్ చేయకూడదు. ఇంకా చాలా మందికి ఏమనిపిస్తుందంటే ఉపనయన సంస్కారము బ్రాహ్మణులు మాత్రమే చేసుకుంటారు. అలా కాదండి. బ్రాహ్మణుడు, వైశ్యుడు, క్షత్రియుడు ఈ ముగ్గురు కూడా ఉపనయన సంస్కారము చేయాలి. చేయబడే శాస్త్ర పద్ధతులన్నీ మన శాస్త్రాల్లో ఉన్నాయి. కాబట్టి మనం ఏదన్నా చేస్తున్నప్పుడు అది ఏంటిది, ఆ ఏ సంస్కారము, ఏ వయసులో చేయాలి, ఎందుకు చేస్తున్నాము, మీరు కూడా మీ తల్లిదండ్రులు అడగాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకి చెప్పాలి ఎందుకు చేస్తున్నాము, ఇది ఒక ఫంక్షన్ కాదు, దీనివల్ల నీ జీవితంలో ఏం మార్పు వస్తుంది, నీ బుద్ధిలో, నీ శరీరంలో, నీ జీవితంలో, నీ నడవడిలో ఎలాంటి మార్పు వస్తుంది సంస్కారము అని చెప్పడానికి మొదట ప్రవచనం వినాలండి. చాలా మంది ప్రవచనాలు అంటే ఏమనుకుంటారు, ఏదో దేవుడి గురించి ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఇవన్నీ కాదు మన స్క్రిప్చర్స్ లో చెప్పింది చెప్పింది మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటిది అంటే ఒక మనిషి మంచి మనిషిగా ఎలా మారాలి, ఒక మనిషి నడ నడవడి ఎలా ఉండాలి, తన వాక్కు ఎలా ఉండాలి, తన మాట తీరు ఎలా ఉండాలి, తన కార్యక్షేత్రం ఎలా ఉండాలి. ఎలాగా అంటే ఇప్పుడు నాకు ఉదాహరణగా అమ్మగారు కనిపిస్తున్నారు. ఒక మనిషి శ్రేష్ఠ కార్యం చేస్తే ఎంతో మంది వచ్చి ఎందుకంటే నమస్కారం చేస్తున్నారు. దేశహితార్థాయ అంటే దేశానికి ఉపయోగపడే పనులు ఆవిడ చేస్తున్నారు కాబట్టి. తర్వాత నన్ను ఆవాహ ఇక్కడ ఆవాహన ఇచ్చిన సురేష్ చంద్ర గారు మీరు చూడండి, he's eighty five years old అనిపిస్తారా? ఒక పదహారు సంవత్సరాలు అబ్బాయి కూడా పరిగెత్తలేడు, అలా పరిగెత్తున్నారు. ఇందాక నేను చూస్తున్నాను. దానికి కారణం ఏంటిది? ఆ తేజస్సు, ఆ బలము వచ్చింది యథాయోగ్య సమయ సమయంలో ఉపనీతం జరిగింది కాబట్టి ఇలాంటి మనుషులు మనకు కనిపిస్తున్నారు. కాబట్టి ఉపనయన సంస్కారం గురించి మొదట తెలుసుకోండి. It's a deep subject, తెలుసుకోండి. పిల్లలు అడగాలి, పెద్దవాళ్ళు కూడా తెలుసుకోవాలి. అప్పుడే ఇలాంటి సంస్కారాల్లో ఇప్పుడైతే జరిగిపోయింది, కానీ తర్వాత అందరూ జాగృతులై తన పిల్లలకి యథాయోగ్య సమయంలో ఉపనీత సంస్కారం చేయాలి అని ప్రార్థిస్తూ ఈ సేవను నేను మా సద్గురు చరణాల్లో అర్పించుకుంటున్నానండి. జై శ్రీ సద్గురుదేవ్ భగవాన్ కి జై, శ్రీరామ్ జై జై శ్రీరామ్. ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. ఏహి ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. నందగోపనందన శ్రీకృష్ణ కృష్ణ, నందగోపనందన శ్రీకృష్ణ కృష్ణ, యదు నందన భక్త చందన కృష్ణ కృష్ణ. ఏహి ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. కలభగతిం దర్శయ శ్రీకృష్ణ కృష్ణ తవ కర్ణౌ చలయ శ్రీ కృష్ణ కృష్ణ. కలభగతిం దర్శయ శ్రీకృష్ణ కృష్ణ తవ కర్ణౌ చలయ శ్రీ కృష్ణ కృష్ణ. ధావ ధావ మాధవ శ్రీకృష్ణ కృష్ణ, ధావ ధావ మాధవ శ్రీకృష్ణ కృష్ణ, నవ నవనీత మహర శ్రీకృష్ణ కృష్ణ. ఏహి మోదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. ఏహి మోదం దేహి. విక్రమ బలయం దర్శ కృష్ణ కృష్ణ, విధి చక్రాతి సన్నుత శ్రీ కృష్ణ కృష్ణ. విక్రమ బలం దర్శయ కృష్ణ కృష్ణ, విధి శక్రాతి సన్నుత శ్రీ కృష్ణ కృష్ణ.
భవ్యనటనం కురు శ్రీకృష్ణ కృష్ణ, భవ్యనటనం కురు శ్రీకృష్ణ కృష్ణ, బల భద్ర సహోదర శ్రీకృష్ణ కృష్ణ. ఈహి ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ, ఈహి ముదం దేహి. సాధు సాధు కృతమిహ శ్రీకృష్ణ కృష్ణ, లోక సాధక హితాయ శ్రీ కృష్ణ కృష్ణ. సాధు సాధు కృతమిహ శ్రీకృష్ణ కృష్ణ, లోక సాధక హితాయ శ్రీ కృష్ణ కృష్ణ. నారదాది మునిగేయ శ్రీకృష్ణ కృష్ణ, నారదాది మునిగేయ శ్రీకృష్ణ కృష్ణ, శివ నారాయణ తీర్థ వరద కృష్ణ కృష్ణ. ఈహి ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ. ఈహి ముదం దేహి శ్రీకృష్ణ మాం పాహి గోపాల బాల కృష్ణ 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 కృష్ణ. శ్రీకృష్ణచంద్ర భగవాన్ కీ జై.